గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మహాలయ పక్షాలు ఆల్రెడీ ఆరంభమైపోయాయి. ఈ నెల 7వ తారీఖు ఆరంభమయ్యాయి, 21వ తారీఖు ముగిస్తాయి అన్నమాట. వీటిని పితృపక్షాలు అని కూడా అంటారన్నమాట. పితృదేవతలకు ఈ మహాలయ పక్షాల్లో ఆరాధన చేస్తాము. అంటే శ్రాద్ధ తర్పణాలు వదులుతాము, పిండోదకాలు వదులుతాము. పితృదేవతలకు సద్గతులు ప్రాప్తించాలి, వాళ్ళ ఆశీర్వచనం ఎప్పుడు కూడా మన వంశం మీద కుటుంబం మీద ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్నో సత్కర్మలు చేస్తాం మనము. చాలా మంచి విషయమే. అయితే ఈ పితృపక్షాల గురించి సోషల్ మీడియాలో ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, అలా చేస్తే పాపం, ఎలా చేస్తే పుణ్యం అనేసి వీడియోస్ ఆల్రెడీ మొదలైపోయాయి. మామూలుగా అండి, కాసేపు నిజాలు మాట్లాడుకుందాం, ఉన్న విషయాలే మాట్లాడుతున్నాను నేను. ఈ సోషల్ మీడియా రాక పూర్వం వరకు కూడా ఏవో ఎవరో కొందరికి తప్ప సాధారణమైన ప్రజలకు, ప్రజానికానికి, హిందువులే వాళ్ళకి ఇలా పితృపక్షాలని కానీ మహాలయ పక్షాలని కానీ వీటి గురించి కూడా తెలియదు. చాలామంది అందరూ పంచాంగాలు అవి కూడా చూసేవాళ్ళు కాదు. శుభ్రంగా వాళ్ళ వాళ్ళ వ్యవసాయం పనులు చేసుకుంటూ పశువులు మేపుకుంటూ వాళ్ళ పనులందరూ వాళ్ళు వాళ్ళ కర్మలు వాళ్ళు నిర్వర్తించుకుంటూ ప్రశాంతంగా బ్రతికేవాళ్ళు. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, మనకి ఏదో చెప్తారు చూసారు, నిత్య కళ్యాణం పచ్చతోరణం అని వెంకటేశ్వర స్వామి వారి దగ్గర సామెత అది. అందరి పరిస్థితి అది, నిత్య కళ్యాణం పచ్చతోరణం. ప్రతిరోజు ఏదో ఒక పండుగ, ఏదో ఒక పుణ్యతిథి, ఏవో ఒక నవరాత్రులు వరుసపెట్టి అన్నీ అనమాట. అలా శ్రావణ మాసం అయిపోయింది అనుకుంటే వినాయక చవితి, నవరాత్రులు, పందిర్లు ఇవన్నీ వచ్చేసాయి. అవి పూర్తయ్యాయి అనుకుంటూ ఉండగానే మళ్ళీ ఏదో ఏకాదశిలో ద్వాదశిలో అవి అవుతున్నాయి అనగానే పితృపక్షాలు, ఈ పితృపక్షాల హడావిడి. ఇది అయ్యి అవగానే, అవక ముందే ఇంకా ఇమీడియట్గా ఆశ్వయుజ మాసం దసరా నవరాత్రులు, ఇంకా అప్పుడుండే హడావిడి ఇంత అంత కాదు. మీకు మాకు అందరికీ, యూట్యూబర్లకి చూసే ప్రేక్షకులకి అందరికీ తెలిసిందేగా. ఇహ దసరా నవరాత్రులు అలాగా పూర్తయ్యాయో లేదో మరలా ఆ తర్వాత ఏకాదశిని, ద్వాదశిని, పౌర్ణమని, అమావాస్యని, వెంటనే ఇమీడియట్గా దీపావళి హడావిడి. అది ఇంకా పూర్తి కాకముందే కార్తీక మాసం హడావిడి. కార్తీక మాసం హడావిడి అంటే దాన్ని మామూలు హడావిడి అనుకుంటున్నారా? ఎన్ని ఉంటాయో. ఉసిరికాయల దీపాలు ఎలా పెట్టాలి, పచ్చి కొబ్బరి చిప్పలో పెట్టాలా, ఎండు కొబ్బరి చిప్పలో దీపం పెట్టాలా, ఉమ్మెత్త కాయల్లో గింజలు తీసేసి దీపం పెట్టాలా, గింజలతో దీపం పెట్టాలా, రకరకాలు, ఒకటి కాదు కార్తీక మాసం అంటే. అది అవ్వడమే మార్గశిర లక్ష్మీవార నోములు, అవ్వడమే ధనుర్మాసము, వెంటనే మాఘమాస స్నానాలు, ఇలా కంటిన్యూషన్ అనమాట. ఎడతెరిపి ఉండదు హిందువులకి, ముఖ్యంగా పాపం మహిళలకి ఇళ్లలో పూజలకి ఎడతెరిపి అనేది ఉండదు అనమాట. అది విషయం. మొత్తానికి అలా కొనసాగుతూ ఉంది. సరే, ఇప్పుడు ఈ పితృపక్షాల విషయం గురించి కాసేపు మాట్లాడుకుందాం మనం. ఈ పితృపక్షాల విషయము క్లియర్గా నాలుగు ముక్కలు తెలియజేస్తాను నేను ఈ వీడియోలో. ఒకటి, మీరెవరైనా సరే మీకు శక్తి ఉండి, శక్తి అంటే ఇదిగో ఈ శక్తి అనమాట, ఆర్థికంగా పరిపుష్టి కలిగి ఉండి డబ్బు కదువలేదు, ఖర్చు పెట్టగలము అనుకున్న వాళ్ళు ఈ పితృపక్షాలలో బీహార్లో గయాక్షేత్రం అని ఉంటుందన్నమాట. ఆ గయాక్షేత్రంలో పిండ ప్రదానాలకు ప్రసిద్ధి. అక్కడ జనార్దనుడు అనే పేరుతోటి శ్రీ మహావిష్ణువు ఇలా చేయి చూపిస్తూ, అంటే మీరు పెట్టిన పిండం ముద్దను స్వీకరించే భంగిమలో ఉంటాడనమాట. అక్కడికి వెళితే అది పిండ ప్రదానాలకి బాగా ఫేమస్ అనమాట. అక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే, విచిత్రము విశేషము కూడా, ఎవరి పిండం వాళ్లే పెట్టుకోవచ్చు. రేపు మేము పోయాక మా వారసులు అమెరికాలో ఎక్కడెక్కడ ఉండి పెడతారో పెట్టరో ఏమో అనుకున్న వాళ్ళు బ్రతికుండగానే అక్కడికి వెళ్ళి వాళ్ళ పిండాన్ని వాళ్ళ పేరు వాళ్ళ గోత్రంతో వాళ్ళే పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టిన పిండాలు అక్షయమవుతాయి అనేసి శాస్త్రాలలో ఉంది. అలాగే ఎవరి పిండం వాళ్ళు పెట్టుకోవచ్చు, వారి పితృదేవతలకి పెట్టుకోవచ్చు. ఎక్కడ? బీహార్లో ఉన్న గయాక్షేత్రంలో ఈ మహాలయ పక్షాల్లో అక్కడ కూడా బాగా తాకిడి ఎక్కువగానే ఉంటుంది, కిటకిటలాడిపోతూ ఉంటారు భక్తులు సందోహం. బాగా పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తుంటారు అనమాట. ధనానికి ఇబ్బంది లేదు, అందరం పోయి మేము అక్కడ చేయించగలము అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి హాయిగా పిండ ప్రదానాలు చేయించుకోవచ్చు. రెండవ విషయం, అలా కాకుండా మామూలుగానే ఈ పితృపక్షాలలో ఏదో ఒక రోజు చూసుకొని మా పితృదేవతలందరికీ పిండ ప్రదానాలు తర్పణాలు చేపించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కాస్త ఆర్థికంగా ఇబ్బంది ఏమి లేనట్లయితే చక్కగా మీకు కుదిరిన ఒక రోజు చూసుకొని ఓ పంతులు గారిని పిలుచుకొని ఇంటి దగ్గరో లేదా రేవు దగ్గరో మీ కుటుంబంలో లేదా వంశంలో లేదా గోత్రంలో వెళ్ళిపోయిన మీ పెద్దలు పూర్వీకులందరికీ కూడా పిండ ప్రదానాలు తర్పణాది క్రతువులు, కర్మ క్రతువులు అంటారన్నమాట, అవి చేపించుకోవచ్చు. చేపించుకొని దక్షిణ స్వయం పాకాలు అవి ఇవ్వవచ్చు. లేదండి కుదరదు, మేము ఎక్కడెక్కడ ఉంటామో, మేము ఉన్న చోట ఈ పంతులు ఉండరు, రేవులు లేవు, ఏ విదేశాల్లోనూ ఉంటూ ఉంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళు కొందరు ఉంటారు. లేదా ఇంకొందరు చేయించాలని ఉన్న చేతిలో ఈ దానాలు దక్షిణలు ఇవ్వగలిగినంత శక్తి ఉండదు. పితృపక్షాలలో డిమాండ్లు కూడా బయట బాగా ఉన్నాయి. అందరూ ఆ డిమాండ్లకు తల ఒగ్గొద్దా చెప్పండి? అందరి దగ్గర అంత శక్తి ఉండదు కదా. అలాగా శక్తి లేక చేపించలేని వాళ్ళు, లేదా శక్తి ఉన్నా ఎక్కడో విదేశాలలో ఉంటూ ఈ విధమైన వ్యవస్థ ఉండక చేపించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి వాళ్ళందరికీ చేతిలోనే వైకుంఠం ఉండనే ఉంది. ఏమిటా వైకుంఠం? ఇదిగోండి, ఇది వైకుంఠం, శ్రీమద్ భగవద్గీత. 20 రూపాయల వేల శ్లోకము తాత్పర్యం ఉంటుంది. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారిది. శుభ్రంగా ఈ భగవద్గీత తీసుకోండి. ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ, సాయంత్రం వేళ, నిద్రపోయే ముందు రాత్రి వేళ, ఇంకా కుదిరితే అర్ధరాత్రి మెళుకు వచ్చినప్పుడు భగవద్గీత ఓపెన్ చేసి చక్కగా 4 శ్లోకాలు, మీకు తోచిన శ్లోకాలు తాత్పర్యంతో సహా కృష్ణ పరమాత్మకు నమస్కారం చేసుకొని చదువుకోండి. చదువుకొని మా వంశంలో పూర్వీకులందరూ ఎవరెవరు ఉన్నారో అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అందరికీ సద్గతులు ప్రాప్తించాలి, తరించాలి అని మానసికంగా భగవంతుడికి ఒక నమస్కారం చేసుకుని ప్రార్థించండి. అంతే, మీ వంశంలో పూర్వీకులు మొత్తం అందరూ కూడా తరిస్తారు, సద్గతులు కలుగుతాయి. ఎలా చెప్తున్నారండి, ఏ ప్రమాణాలతో చెప్తున్నారండి అంటారు. ప్రమాణాలు లేకుండా నేను అసలు ఎప్పుడూ మాట్లాడను. మీకు భగవద్గీత 18 అధ్యాయాలకు సంబంధించి 18 మహత్యాలు, పద్మపురాణాంతర్గతంగా ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయం పూర్తయిన తర్వాత ఆ అధ్యాయం మహత్యం ఏమిటి, దాని విశేషం ఏమిటి అనేది కూడా మనం పద్మపురాణం నుండి చూసుకోవాలన్నమాట. ఒక అధ్యాయం పూర్తయ్యాక అధ్యాయం మహత్యం కూడా మొన్ననే నేను పద్మపురాణాంతర్గతంగా వీడియో పెట్టాను. గతంలో నేను చేసిన భగవద్గీత వీడియోస్ అన్నిటికీ కూడా ప్రతి అధ్యాయం అయిపోయిన తర్వాత పద్మపురాణాంతర్గతంగా ఉన్న ఆ అధ్యాయ మహత్యం కూడా వివరిస్తూ వీడియోస్ చేశాను. వీడియోస్ చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఆ 18 అధ్యాయాల మహత్యం మీరు గమనించండి. ప్రతి దాంట్లో మీకు ఏం కనపడుతుందో తెలుసా? ఎవరో ఒకరు చనిపోయి దురవస్థలు పడటం, వాళ్ళ పితృదేవతలు ఎవరైనా కల్లో కనిపించడము, లేదా భగవద్గీత చదివిన పుణ్య విశేషం చేత వాళ్ళందరికీ సద్గతులు కలగడము. మీకు ప్రతి అధ్యాయంలోనూ ఈ కథలే కనపడతాయి. ప్రతి అధ్యాయంలోనూ ఈ కథలే కనపడతాయి. ఈవెన్ నేను మొన్న చేసిన మొదటి అధ్యాయానికి ఏదైతే విశేషం ఉందో అర్జున విషాద యోగానికి సంబంధించి ఆ అధ్యాయానికి సంబంధించి మహత్వము లేదా విశేషం ఏమిటి అనేది కూడా వీడియో చేశాను. ఆ వీడియోలో కూడా గమనించండి. ఒక ఎద్దు చాకిరి చేసి చేసి ఒక దురవస్థ పాలై చనిపోతుంది. ఆ దారిని పెడుతున్న వాళ్ళందరూ అయ్యో పాపం అనుకున్నారు. ఒక వేసి కూడా చూసింది, నేను చేసిన పుణ్యం ఏదన్నా ఉంటే ఈ ఎద్దుకు సద్గతులు కలగాలి అనుకుంటుంది అనమాట. ఇంతకీ ఆ వేసవి చేసిన పుణ్యం ఏంటంటే, వేసి ఒక చిలకను పెంచుకుంటుంది పంజరంలో. ఆ చిలక ఎక్కడ విందో భగవద్గీత మొదటి అధ్యాయము పారాయణం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా విని నేర్చుకొని పంజరంలో ఉండే చిలక ఎప్పుడూ ఆ భగవద్గీత మొదటి అధ్యాయం పాడుతూ ఉండేదట. ఈ వేశ్య తన వృత్తి తాను చేసుకుంటూనే చిలక పాడింది అదేంటో కూడా తెలియదు అనమాట. వినేది. ఆ విన్న పుణ్యానికి ఆ పుణ్యము ఈ చనిపోయిన ఎద్దుకు దారబోయడం వలన ఆ ఎద్దు తర్వాత జన్మలో బ్రాహ్మణుడై పుడతాడు. పుట్టి ఆ బ్రాహ్మణుడు ఈ వేసను వచ్చి కలుస్తాడు కూడా. పూర్వజన్మ శృతి ఉంటే నీవే పుణ్యము చేశావు, నీ పుణ్యము పూర్వజన్మలో ఎద్దుగా ఉండి చనిపోయినప్పుడు నాకు ధారపోయడం వలన నేను ఈ జన్మలో బ్రాహ్మణుడై ఉత్తమ వంశంలో ఉత్తమ గృహంలో పుట్టాను, అలా నువ్వు ఏ పుణ్యం నాకు ధారపోసావు అని అడగడానికి వేసి ఇంటికి వెళ్తాడు. ఆ కథంతా కూడా నేను పద్మపురాణ అంతర్గతంగా ఉన్నది మీకు వివరించాను. ప్రతి అధ్యాయానికి కూడా తాత్పర్యం లేదా మహత్వం లేదా విశేషం ఇవే ఉంటాయి. పితృదేవతల కలలో కనపడి దురవస్థల పాలై నమును భగవద్గీత చదువు, మేము బాగుపడతాను వారసులకి కలలో కనిపించి చెప్పడము ప్రతి అధ్యాయంలోనూ మనకి ఇవే కనపడతాయి. అంతే కదండి, పరమ పూజ్యులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కూడా ఒకసారి ఏం చెప్తున్నారో వినండి.
ఒక ఇంట్లో ఒక పిల్ల గానీ ఒక పెద్ద గానీ ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే 7 తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా. అట్లా ఉంది దీని ఫలితము. అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది. ఒక ఇంట్లో ఒక పిల్ల.
విన్నారు కదండి, పూజ్య స్వామీజీ వారు అని చెప్తున్నారు. భగవద్గీతను తీసుకొని వారి తల మీద పెట్టుకొని మరీ చెప్తున్నారు. ఒక ఇంట్లో ఒక పిల్ల కానీ పిల్లవాడు కానీ భగవద్గీత చదువుతూ ఉంటే వారి ఇంట్లో అటు 7 తరాల వారు ఇటు 7 తరాల వారు వైకుంఠానికి వెళ్ళిపోతారు, అంతటి సద్గతులు కలుగుతాయి. అంత ఈజీ భగవద్గీతను మనం పారాయణం చేయడం వలన అలాంటి సద్గతులు కలుగుతాయి మన వంశంలో వాళ్ళందరికీ కూడా. కాబట్టి పితృపక్షాలలో హాయిగా అందరూ కూడా కుదిరినప్పుడు భగవద్గీత ఒకటి పెట్టుకొని చక్కగా పారాయణం చేసుకోండి, చదువుకోండి. ఒక అధ్యాయమో సగం అధ్యాయమో లేదా 4-5 శ్లోకాలు తాత్పర్య సహితంగా చదువుకొని పరమాత్మ నమస్కారం చేసుకోండి చాలు. మీ వంశంలో వెళ్ళిపోయిన పూర్వీకులందరూ ఎంతో ఆనందిస్తారు, వాళ్ళకు సద్గతులు కలుగుతాయి, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మీ వంశం బాగుంటుంది, మీ జీవితం బాగుంటుంది. అలాగే ఈ మహాలయ పక్షాల్లోనే కాదు, ఎప్పుడూ కూడా నిద్ర లేచి స్నానం చేసిన తర్వాత మహిళలు, పురుషులు, పిల్లలతో సహా ఎవరైనా కూడా ఒక చెంబుడు జలం తీసుకొని జలము సూర్యుడికి అర్ఘ్యముగా ఇవ్వాలి. ఇంతకుముందు చెప్పాను నేను, ఏం లేదు, ఒక చెంబు నీళ్ళు ఆయన మీద వంచడం, ఆయన చూస్తూ, లేదనుకుంటే 2 దోశలు 2-3 దోశలు అయినా సరే నీరు వంచి సూర్యదేవుడిని, సూర్యమండలాన్ని చూసి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకొని మా పితృదేవతలందరూ కూడా బాగుండాలి స్వామి, తరించాలి అని కానీ నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా పితృదేవతలు ఆనందిస్తారు, తరిస్తారు, వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇలాగ మీరు పిల్లలతో కూడా చేపించవచ్చు. గుర్తుపెట్టుకోవాలి, కలియుగంలో రకరకాల ప్రక్రియలు చేయడానికి, రకరకాల అన్ని చేయడానికి శాస్త్రాల్లో పుంఖాను పుంఖాలుగా విపరీతంగా ఎన్నో ఉంటాయి. ప్రతీది చేసుకుంటూ కూర్చోవడానికి కలియుగంలో అవ్వదు. కాబట్టి అది తేలిక ప్రక్రియ భగవద్గీత నిత్యము నిరంతరము పారాయణం చేసుకోవడము. భగవద్గీత పారాయణం చేయడం వల్ల మీ వంశమంతా తరిస్తుంది, పోయిన వాళ్ళందరూ కూడా తరిస్తారు, వాళ్ళకి సద్గతులు కలుగుతాయి, వాళ్ళందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దైవం మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. గుర్తుపెట్టుకోవాలి. ఇంత తేలిక ప్రక్రియ ఉన్నా కూడా చాలామంది వాళ్ళ వ్యాపారాలు దొబ్బుతాయని చెప్పరు. భగవద్గీత చదువుకోండి, బాగుపడతారు, అందరూ తరిస్తారు అనేసి చెప్తే ఇంక మీ బిజినెస్ ఎక్కడ జరుగుతుంది? జరగదు కదా. కాబట్టి కొందరికి బయటికి అనడం ఇష్టం ఉండదు, కానీ లోపల లోపల ఈ భగవద్గీతను తగలబెట్టేస్తే బాగుంటుందని కూడా కోపం ఉంటుందండి. ఎందుకంటే ఈ భగవద్గీత చదివి అందరూ ఎడ్యుకేట్ అవుతారు జనాలు, జ్ఞానం కలుగుతుంది, భయపట్ట ముందు మానేస్తారు. రకరకాల భక్తి పేరుతో జరిగే బోగస్ బిజినెస్ల జోలికి వెళ్ళడం మానేస్తారు జనాలు. ఏవి పడితే ఈ పరిహారాలని అవని ఇవని నమ్మడం మానేస్తారు జనాలు. పాపం వీళ్ళకి బిజినెస్ పోతుంది కదా. కాబట్టి భగవద్గీత అంటే చాలామందికి కోపం, ఈ బిజినెస్ చేసుకునే వాళ్ళకి లోపల లోపల ఈ భగవద్గీత లేకుండా ఉంటే బాగుండు అని కోపం ఉంటుంది. బయటకంటే చెప్పు తీసుకుని పళ్ళురాలు కొడతారని అనరు, కానీ లోపల పీకల వరకు వీళ్ళకి భగవద్గీత అంటే కక్ష. 365 రోజులు కూడా హిందుత్వం పేరు చెప్పి ఏదో ఒక దోపిడీ చేసుకుంటూ ఉండాలి, బిజినెస్ చేసుకుంటూ ఉండాలి. ఆ పరిహారాలు ఇవి అవి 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 ఇచ్చేయాలి, ఆ చేయాలి, ఈ ప్రక్రియ చేయాలి, ఎలాగే చేయాలి, అలా చేస్తే పాపం, ఎలా చేస్తే ఏదో అయిపోతుంది. నిత్యము నిరంతరము ఈ ప్రజలను భయపెట్టే బ్రతుకుతూ ఉండాలన్నమాట. భగవద్గీతలు రామాయణాలు చదివి వీళ్ళు ఎక్కడైనా బాగుపడిపోతే, జ్ఞానార్జన చేస్తే మన వ్యాపారం ఎలా సాగుతుంది? ఇది వీళ్ళ బాధ. కాబట్టి ప్రేమైన హిందూ బంధువులకు చెప్తున్నా, ప్రశాంతంగా అందరూ భగవద్గీత చదువుకోండి, తరించండి, భగవంతుడు చెప్పిన మార్గంలో వెళ్ళండి, సుభిక్షంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, మంగళప్రదంగా ఉంటారు. మీ జీవితం అంతా మంగళమయమై ఉంటుంది, వంశమంతా తెలుస్తుంది, అందరూ బాగుపడతారు, క్షేమంగా ఉంటారు. మీ పూర్వీకులు, పితృదేవతలు, అటేడు తరాలు ఇటేడు తరాలు మొత్తం అందరూ కూడా తరిస్తారు మీరు భగవద్గీత చదవడం ఆరంభం చేస్తే. కాబట్టి పితృపక్షాల్లో తప్పనిసరిగా భగవద్గీత చదివి భగవత్ కృపకు పాత్రులవ్వండి. పితృదేవతలందరినీ కూడా తరింపజేయండి. ఇంతకంటే కూడా సులువైన మంచి మార్గము ఏమీ లేదు. ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు అలాగే సందేహాలు కూడా దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.